హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు వీడియో వచ్చేసి బెండకాయ పులుసు చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి కానీ, రాగి సంగటిలోకి కానీ, చపాతీలోకి కానీ చాలా మంచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేస్తారు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. Subscribe చేసుకొని ఒకసారి బెల్ సింబల్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఏ వీడియోస్ పెట్టినా కానీ వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను ఫస్ట్ కొన్ని హైబ్రిడ్ బెండకాయలు, కొన్ని నాటు ఈ తెల్ల బెండకాయలు ఉంటే కట్ చేసుకున్నాను అనమాట. పులుసుకు అనేది కొంచెం బెండకాయలు పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఫ్రై లాగా లేకుండా కొంచెం ఎక్కువ సైజులో అనేది కట్ చేసుకుంటే కనుక మనకు బెండకాయ అనేది జీకటంతా పొయ్యి పులుసుకు మసాలా అనేది చెక్క, లవంగాలు, రెండు ఇలాచి, అలాగే కొంచెం ఎండు కొబ్బరి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొన్ని అల్లం ముక్కలు కూడా వేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి బెండకాయలు కూడా ఈ విధంగా జిగట అనేది ఆయిల్ వేయడం వల్ల జిగట అనేది వచ్చేసింది చూడండి. ఈ జిగట అంతా పోయి మంచిగా వేయించుకోవాలి. ఒకవైపు బెండకాయలు కూడా ఏం చేస్తున్నాను. ఇలా మనం వేయించుకునేటప్పుడు జిగటంతా మొత్తం అంతా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రౌండ్ తిప్పుకొని వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అనేది వేసేస్తున్నాను. కొబ్బరితో పాటు కొన్ని పల్లీలు అనేది వేసుకుంటే కనుక మనకు సాంబార్ అనేది మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కొన్ని ఉల్లిపాయలు వేసాను, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. ఆ తర్వాత వచ్చేసి మనకు కారం సరిపడే మనకు సరిపడే కారం వేసేసాను. ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక కారం చూసి వేసుకోండి. అట్లాగే కొంచెం ధనియాల పొడి, పసుపు, ఉప్పు, నానబెట్టిన చింతపండు ఒక చిన్న సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లోనే వేసేసి కొన్ని వాటర్ వేసేసి మూత పెట్టేసి మనకు మసాలా అనేది ఈ విధంగా మెత్తగా పట్టేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బెండకాయలు అనేది జిగటంతా పోయి బాగా ఏగాయి చూడండి. మనకు బెండకాయ ఎంత మంచిగా ఏగితే మనకు బెండకాయ పులుసు కూడా టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనం ఫస్ట్ వేయించుకోవాల్సింది బెండకాయలు జిగటంతా పోయి బెండకాయలు అనేది బాగా పచ్చిగా లేకుండా కొంచెం దొరగా అనేది ఎగనేయాలి. ఒకవైపు బెండకాయలు వేయించుకుంటూ మరొక వైపు స్టీల్ గిన్నె పెట్టేసి దాంట్లో కోపు సరిపడే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి మంచిగా ఏగనీయాలి ఫస్ట్ అనేది. ఈ విధంగా మనం మసాలా పట్టుకొని బెండకాయ ముక్కలు వేయించుకొని ఈ విధంగా మనం తర్వాత వేసుకునే తలకి మనకు టైం అనేది కలిసి వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక సైడు తర్వాత అనేది పెట్టేస్తున్నాను. ఒక సైడ్ అనేది బెండకాయలు ఈ విధంగా మనకు జిగటకు పోయి మంచిగా ఏగినాయి చూడండి. ఈ విధంగా ఎంచుకోండి ఫస్ట్ అనేది. బెండకాయలు పక్కన సపరేట్గా ఎంచుకుంటేనే పులుసు అనేది మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం మసాలా అనేది వేసేస్తున్నాను. మసాలా కూడా ఈ విధంగా కోపులోనే ఏం చేసుకుంటే కనుక ఇంకా టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఈ విధంగా కోపులోనే కొంతసేపు వేగిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉంటుంది కదా, దాంట్లో వాటర్ వేసేసి ఈ విధంగా వేసేసుకుంటున్నాను. మనకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొన్ని వాటర్ అనేది వేసుకోండి. ఈ విధంగా మంచిగా పులుసు అనేది పొంగుబట్టి ఉడికేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు అనేది వేసేసుకోవాలి. బెండకాయ ముక్కలు కూడా వేసేసిన తర్వాత మనకంగా ఉప్పు కారం సరిపోకుంటే కనుక చూసి వేసుకోండి. ఈ విధంగా బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఈ విధంగా మంచిగా కలిపేసుకొని కొన్ని వాటర్ ఉంటే కనుక హైలో పెట్టి కొంతసేపు ఉడకనియ్యాలి. అదే కొన్ని వాటర్ తక్కువ ఉంటే కనుక మనకు సిమ్లో కల్లే పెట్టి ఉడక ఉడకని ఉడకనియండి. మనకు బెండకాయ పులుసు అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. అలాగే నేను కోపులో కాకుండా రెండు రెమ్మలు కరివేపాకు అనేది ఈ విధంగా లాస్ట్లో వేసాను అన్నమాట. ఈ విధంగా లాస్ట్లో కూడా కరివేపాకు అనేది వేసుకోండి. దాని ఫ్లేవర్ అనేది మంచిగా ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ అనేది మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా కలిపేసాను. ఆ విధంగా మళ్ళీ తర్వాత వచ్చేసి ప్లేట్ వేసేసి సిమ్లే కల్లా ఒక పది పదహైదు నిమిషాల వరకు ఉడకనివ్వాలి.
ఇప్పుడు చూడండి, ఉడికి దగ్గరకు అనేది వచ్చేసి ఉంది. మనకు ఆయిల్ అనేది పైకి అనేది వచ్చేసింది చూడండి. ఈ విధంగా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఉడకనిచ్చిన తర్వాత మనకు బెండకాయ ముక్కలకు కూడా మసాలా అనేది మంచిగా పట్టేస్తుంది అనమాట. ఈ విధంగా బెండకాయ ముక్కలు బెండకాయలో పులుసు అనేది ఈ విధంగా చేసుకోండి. వేడివేడి అన్నంలో కానీ రాగి సంగటిలో కానీ తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మనం అలాగే చపాతీలో కానీ ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారనమాట. నా ఛానల్ను ఇలా మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే ఇంకా ముందుకనేది వెళ్తుందన్నమాట. ఇలా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా పిల్లలు లంచ్ బాక్స్లో కూడా కర్రీ అన్నం కట్టించినా కానీ మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక please subscribe to my channel. Video చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. ఇలా నన్ను మంచిగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thank you for watching. Bye.